రాజీ, నేను పనికి వెళ్తున్నా, జాగ్రత్త మరి.
జాగ్రత్తగా.
పిల్లల్ని స్కూల్కి పంపి రెడీ చేసి.
సరే బావా. సరే.
సరే మరి. చర్చిలో సురేష్ డాక్టర్ లేదు, చర్చి కొత్త కట్టట్లా, ఫ్లోరింగ్ లాగిన తర్వాత ప్లాస్టింగ్ చేయాలంట.
పైన అదేంది
ఏం బిచ్చాలు పిలిచేట్లే, వెళ్తున్నాం. మీరేడా ఏం కట్టాలి? కిటికీల పోల్చాలా ఇలా తీయా ఈ కొరవా? ఏం మార్కింగ్ చేయలేదు.
వస్తున్నాడు
వాడి నుంచి మేనేజర్ని కల్పించుకోకూడదు మాల.
వాడేమన్నా మనసున్న కూలికి వచ్చిందా?
ఎవరు పిలవలేదుగా.
పిల్లటం కాదులే, ఎక్కడికి బరువు నీరు బరువు ఇవన్నీ.
హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. టైం వచ్చేసి 8:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా నాన్నోళ్ళు అమ్మ ఇక్కడ పని చేస్తున్నారు, నేనే వేరే చోట పనికి వెళ్తుంది. ఇంక ఇప్పుడు మాకు పొలం పనులు అయిపోయినాయి కదా. మా నాన్న ఒక 5 ఎకరాల దాకా పొలం వేసుకున్నాడు, మొక్కజొన్నను వరి. మా తమ్ముడేమో ఒక 6 ఎకరాలేమో మాగాడు వేసుకున్నాడు. నేనే ఒక 2.5తో పోయాను, తక్కువతో పోయాను నాని అని కాకండి, సార్లు అనుకొని ఇంకంత తాగామాట. ఇంకా తర్వాత వచ్చేసి ఆ పొలం పనులు మా ముగ్గురి మొత్తం శుభ్రంగా 3 బలాలు వేయడం, పై మందులు కొట్టడం, ఇవన్నీ పూర్తిగా అయిపోయినాయి. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు మళ్ళీ ఇలాంటి పనులు చేసుకుంటే అన్నా ఇంకా వ్యవసాయానికి పిచికారికి మందులు, పురుగు మందులకి డబ్బులు పనికి వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా అందరం ఎవరు వాళ్ళు. ఇంకా మా తమ్ముడు చిన్నపిల్లలు అక్కడ వెళ్తుంటే పనికి, నేను ఇక్కడ ఇంకా నేనేం వేరే చోట పోతున్నాను. ఇంకా తూర్పు ఉత్తరం దక్షిణం అలాగే అన్నమాట తలా చోట పని చేయడం అయితే. సరే, ఇంకా మా నాన్న మాల కలుపుకొని ఇంకా ఈ కట్టుబడి ఉంది కూరలు కట్టుబడి కట్టుకుంటూ ఉంటారు. మనమేమో అక్కడికి వెళ్దాం. ఆ చర్చి కాడ పని ఈరోజు నేను మహేంద్ర అయితే కలిసి అక్కడ చేస్తున్నాము. సరేనా, వెళ్దాం మహేంద్ర బాబు దగ్గరికి. ఇప్పుడే ఫోన్ చేశాను, పని ఉంది రారని చెప్పాను. వస్తానన్నా అన్నాడు. మరి ఇక్కడ ఉంటా అన్నాడు, ఎందుకంటే మా నాన్నకి సిమెంట్ కట్టలు ఇప్పుడు దాకా వేసిపోయాడు, మా నాన్న వేసుకోలేడని. మరి నా కాడికి రావాల్సింది, మరి ఎక్కడికి వెళ్ళాడు, వాడి దగ్గర ఫోన్ కూడా లేదు. బైక్ ఉంది కదా, బైక్ వేసుకుని వెళ్దాం మరి ఇంక అక్కడికి పని కాడికి. నేను వెళ్తున్నా మరి, టైం అయింది. బిచ్చలు ఫోన్ కూడా చేయలేదు, టైం పోయాడు ఉంటే పోయిద్ది.
ఓ టైం ఉందిగా.
ఏం కూర వండావు?
ఒకసారి చేసి
పప్పుచారా? ఆ పడెత్తనాలు పెట్టిన మొక్కలు వచ్చినాయా?
ఎప్పుడు పోయినా ఇంటికి వెళ్ళి కావాలా?
ఏం సుబ్బు రాలేదు, చేలో నీళ్ళు వేసుకోడు అంటున్నా?
నీళ్ళు ఎందుకు ఇంకా వాన పడుతుంటే
అట్టంటావా? సరే నేను వెళ్తున్నా,
వెళ్ళినా ఫోన్ చేయమని.
ఇంటికాడ పోయి కలుపుతారు మా అందరిని.
ఆకాశం ఎందుకో తెల్లబడ్డది, వర్షాలు కురిసే టయానం దగ్గరకు వచ్చింది. సరేనండి, బయలుదేరదాం. ఈ బిల్డింగ్ మా నాన్న చేస్తుంది. మనం వేరే చోట చర్చి పని ఉందిగా, వెళ్దాం పదండి. ఓకేనండి, ఇంక మన పెద్ద ఇంటికి వచ్చి వచ్చేసాం. పేదరాశి పెద్ద మేడం ఉంది.
వస్తుంది.
హాయ్ అప్పు,
హాయ్ అండి, బాగున్నారండి?
ఎలాగున్నారండి? బాగానే ఉన్నారు. నువ్వు ఎలాగున్నావు అడుగుతున్నారు.
నేను బాగానే ఉన్నానండి.
ఈరోజు స్పెషల్ ఏంది మరి?
ఇవాళ తోటకూర, సుక్కకూర, కొత్తిమీర
మాది కూడా అదేనే ఇయ్యాల. వాటిలో ఏంటిది?
అంతే అన్నీ కలిపి టమాటా వేసి తాలింపు వేసుకుంటున్నాం.
నీ వంటలు చూపియాలే. ఏది చేసావా?
అది అన్నం, అది అన్నం.
వండాలా నువ్వు ఇంకా? ఆహా. ఏడు మహేంద్ర ఏడి?
అడిగే అన్నం తింటుండు.
నీకెట్టంది బాగా కాళ్ళు నొప్పి తగ్గినాయా?
అయ్యా బాగానే ఉంది కానీ అయ్యా, తాలింపు వచ్చిన కొంచెం బాగానే ఉంటుంది కానీ మళ్ళీ వాడుతుంది అయ్యా.
తగ్గినాయా? నువ్వు గోంగూర అలాంటి తినకాకు,
అసలు మే రథం మన గోంగూర అసలు మేము అసలు ఏం తింటల్లా, నీసు లేదు ఏం లేదు,
నీసు అవి ముట్టుకోకాకు. ఇక నుంచి పత్తాలు కొండి, ఆకుకూరలు అలాంటి పప్పు అలాంటి తిను.
అన్నీ తింటున్నా కానీ కాళ్ళు
ఉప్పు కూడా తగ్గి, ఉప్పు తినకాకు, బీపీ పెరిగింది అనుకో ఏం లేదు
తగ్గిస్తున్నా. ఇప్పుడు ఎక్కడా పని?
పని. ఏడు చర్చి కాడ.
వెళ్ళి జాగ్రత్తలు చేయండి. మన దళాసంగ వాళ్ళు అంటున్నారు, నానమ్మ హాయ్ అండి అంటదిరా అని చెప్పుకొని నవ్వుకుంటున్నారు.
విజయవాడ వల్ల, విజయవాడ మన చుట్టూ మన దగ్గర విజయవాడ మనం ఉంటున్నాం కదా, డల్లాస్ నగరం.
అదే మంది దళాస్ దాయిదన్న కూతురు, మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళు
అందరు అడుగుతా ఉన్నారా?
మొన్న వచ్చి వెళ్ళారులే వాళ్ళందరూ.
మీ మనరాలు డెలివరీ ఇచ్చారు ఈ నెలాఖరికి. ఇంకట్ట ఇద్దు దేవుడి దేవాల.
ఏముందిలే, జయలక్ష్మి ఉంటుంది ఏడా
జైలేసి మా వదిన వాళ్ళు ఉంటారో ఉండరు.
ఉండమను
మరి అత్త ఫోన్ చేశారు, ఎందుకులే ఇంక ఎట్ట జరిగాడు జరిగిద్దులే కానీ.
మరి పొట్టిదాన్ని బిల్లు
సరే నేను వెళ్తున్నా మరి.
డబ్బులు ఇయ్యరా ఉంటే 20 అని ఇయ్యరా.
పో టిఫిన్ చేయి పో. ఎవరికాడా
అరే జనం ఎగతాళి చేస్తారా నిన్ను అడిగితే, నువ్వు లేవంటే రేపు ఆడందరూ ఎగతాళి చేస్తారు, మనం డబ్బులు అడుక్కుంటున్నారని
ఫోన్ పే చేస్తా పో. నీ చేతికి చేసిన పని ఏముంది, పలా నాని అని చెప్పు, రత్నారా కొడుకు అని ఎవరైనా ఇస్తారు నీకు.
చెప్తారు.
పోర్ని కాడికంటే పోర్ని కాడికి వెళ్ళు. ఈ అత్తలు ఉంటే బాగుండేది, వాళ్ళు ఇలా లేకపోయా.
ఆడవాళ్ళు ఖమ్మం పని చేసుకుంటున్నారు.
సరేలే టిఫిన్ చేయ మరి, ఎక్కడన్నా పోయి తెప్పించుకొని.
నేను ఇప్పుడు టిఫిన్ చేయను, చేయనులే, టీ లేవు ఏం లేవు.
మళ్ళీ అలుగుడు టీ పెట్టుకోవచ్చుగా. మా తాత ఉన్నప్పుడు ఇంకా 24 గంటలు టీయే. ఆయనకి అన్నం లేకపోయినా బతకగలుగుతాడేమో కానీ టీ లేకపోతే అసలు బతకలేడు.
సిగరెట్లు టీ కావాలి.
ఏం చిన్నమ్మా, ఏం సంగతులు?
ఏం సంగతులు, అన్నం కూర వండుకోండి.
హాయ్ చెప్పు, చాలా అవుతుంది మా చిన్నమ్మ వీడియోలో రాక.
హాయ్ అండి, బాగున్నారు అందరూ?
అందరూ బాగానే ఉన్నారు. ఏంది వంటలో?
తోటకూర, పాలకూర.
ఇద్దరిది ఒకటేనా? ఆహా, ఇద్దరిది ఒకటే కదా.
సరే, ఓ పక్క రెడీ అవుతుందండి మన కర్రీ కూడా ఇదే. ఈరోజు మెత్తలు వేసుకున్నాం మేము, మా చిన్న మేము మామూలుగా చేస్తుంది కర్రీ. రాత్రి నూరు పచ్చడి అనుకుంటా, ఇప్పుడా దొండకాయ పచ్చడా.
ఆహా, ఇప్పుడే చేసే దొండకాయ పచ్చడి.
ఏరా తిన్నా మహేందర్? మహేందర్ బాబు భోజనం అయిందా? వెళ్దాం మరి. కండ ఇంకో కండ ఉంటే తీసుకోరా, నాకు కూడా కండ తెచ్చుకో. అక్కడ ఏమైనా మొయ్యాలన్నా చేయాలన్నా కండ ఉండాలి పని కాడ. రా, పని చాలా టైం అయింది. వెళ్తాం చిన్నమ్మా, మధ్యాహ్నం అన్నానికి వస్తాంలే, ఇక్కడే పని.
జాగ్రత్త.
ఒకవేళ రేపు వినకొండలో కూడా కనుక్కొని వెళ్దాం, ఇక్కడ లేనప్పుడు వినకొండలో కూడా పొద్దునే పోవచ్చు, 7, 7:30 కల్లా వెళ్ళాల.
వెళ్ళండి. అదే మరి అతను రమ్మనవా?
ఎవరిని?
అదే మన
అత్తయ్య పిలిపిస్తా ఉంది మా అత్త.
పిలిపిస్తాను అందముడు, వాడు కూడా వస్తాడుగా, పిల్లలు వస్తుంది.
దేనికి?
ఏదో ఒకటి చేయాలి.
సరేలే.
రాజు డెలివరీ అప్పుడు ఎలాగని అడుగుతుంటే ఆ విషయం ఈ విషయం లేదు.
కాదయ్యా, మీ అమ్మ ఇంటికాడ తెచ్చకూడదంట ఆ పిల్లని.
అటేదో అటు తీసుకెళ్తాను మన ఇంటికాడికి తీసుకెళ్తా.
ఆ ఇంటికాడికి మూడో కానుపు వాళ్ళ ఇంటికాడ అవ్వకూడదు, మన ఇంటికాడ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ.
ఎవరింటికాడ? పుట్టింట్లో అవ్వు కదా, సరేలే మనకాడే అయిద్దిలే.
అదే మరి ఆపరేషన్ కూడా చేయించు, నీళ్ళు పోయంగానే
డెలివరీ అయిన తర్వాత నేను అలాగే చేపిస్తా ఆపరేషన్.
పనిలో పని కలిసిపోద్ది పత్యం.
సరే, అలాగే.
జాగ్రత్త.
ఇంకా కనలే చిన్నమ్మా, కన్నా చదువుతుంది జాగ్రత్తలు.
ఆ?
ఒకరు ఫోన్ చేసుకో వాళ్ళకి.
ఎవరికి?
అది సరే, మా నెంబర్ ఉందా?
లేదు
అసలు అక్క చేయమను.
మందు నీళ్ళకి పోవాలి, నిన్న పోయి మాచిడి
వస్తాలే మాయే.
అది కోరనారు లేదు, రమ్మని ఉండమన్నాడు.
ఫోన్ చేస్తే చదువుతాలే.
అదే తగిలి చూడరా అటు
చెప్పురా.
పా పా మేస్త్రి ఫోన్ చేస్తా.